H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఆచార్య ఎన్ జి రంగా వ్యవసాయ విశ్వవిద్యా లయం పరిధిలోని కృషి విజ్ఞాన కేంద్రం, ఘంటశాల శాస్త్రవేత్తలు బృందం తాడేపల్లిలోని ఆర్ ఎస్ కేలో రైతులకు మినుము పంట యాజమాన్యంపై అవగాహన కల్పించారు. కృషి విజ్ఞాన కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సుధారాణి మాట్లాడుతూ మినుము పంటలో వచ్చే లద్దె పురుగు, తెల్లదోమ, పల్లాకు తెగులు, బుదిద తెగులు, మారుక మొదలగు తెగుళ్లు మరియు పెస్టుపై అవగాహన కల్పించారు. వాటి లక్షణాలు మరియు నియంత్రించడానికి తగు సూచనలు సలహాలు తెలియజేశారు. డాక్టర్ నవీన్ మాట్లాడుతూ విత్తన శుద్ధి, కాండం గజ్జి మొదలు అంశాలపై రైతులకు అవగాహన కల్గించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వెంకటలక్ష్మి, డాక్టర్ రేవతి, వ్యవసాయ కళాశాల, బాపట్ల విద్యార్థినీలు మరియు రైతులు పాల్గొన్నారు.
కానీ ఇవన్నీ బాగానే పనిచేస్తాయి. ప్రాబ్లం ఏంటంటే మినుము మీద కూడా పనిచేస్తాయి. ఇప్పుడు ఒకటే సార్, కలుపు యాజమాన్యమే కలుపు నివారణ లేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ కలుపునైతే అరికట్టలేరు. మనం ఎలా అనుకుంటామంటే ఇది ఒక మొక్క ఉంది, ఇలా మందు కొట్టగానే కలుపు మొక్కలు మాడి మసైపోవాలంటే కుదరదు. కలుపు ఎలా దెబ్బతింటుందో మినుము కూడా అంతే దెబ్బతింటుంది. దానివల్ల ఏంటంటే రొట్ట చేయదు, పెరగదు. కొన్నిసార్లు ఏం చేస్తున్నారంటే చాలా మంది విపరీతమైన కలుపు మందులు రెండు మూడు కాంబినేషన్స్ కొట్టేయడం వల్ల తోటకూరలాగా మినుము పెరుగుతుంది తప్ప పూత ఖాతా ఉండదు. వెజిటేటివ్ గ్రోత్ పెరిగిపోతుంది. పూత పోయి పూతకు రావట్లేదు. మినుము ఎంత నెలన్నర రెండు నెలల్లో వచ్చేయాలి. రెండు నెలలు దాటేసినా పూత రావట్లేదు అని చెప్పి పూత కోసం మళ్ళీ మందులు. నిజమేనా? పూత ఎందుకు డిలే అవుతుంది అన్నది చాలా మంది మర్చిపోయాము. మినుములో పూత డిలే అవడానికి రీజన్స్ కలుపు మందులు. కలుపు మందులు రెండు మూడు కలుపు మందులు ఇందాక ఒకసారి చెప్పారు. కలుపు మందులతో బలం మందు, లేకపోతే పురుగు మందు, పురుగు రెండు పురుగు మందుల్లో ఒక తెగులు మందుతో పాటు ఒక బలం మందు అన్ని కలిపి కొట్టేయటం వలన మినుము ఏంటంటే అణిగిపోతుంది. కొన్ని చోట్ల మేము ఎక్కువ మందులు కొట్టామండి అందుకని పది క్వింటాలు పండిందండి అని చెప్తారు. అదంతా అపోహండి. అది ఆ సంవత్సరం పండుతుంది తప్ప నెక్స్ట్ సంవత్సరం పండదు. ఇంకొకటి, మినువులో మనకి మిగులేది ఏదైనా ఉంది అంటే వరి కన్నా మినుమే మిగులుతుంది ఈ రోజుల్లో. ఎందుకంటే మినుము రేటు ఉంది కాబట్టి. ఆ విషయం మీరు అందరు గమనించండి. కానీ మనం చేస్తుంది ఏంటండి, వరిలో పెట్టేటువంటి బలం మిగిలిన బలంతో మినుము పంట పండాల్సింది పోయి మనం మినుము కూడా ఎక్స్ట్రాగా యూరియా స్ప్రేయింగ్లు, డిఏపి కట్టలు, మల్టీకేలు, పైపాట్లు ఎక్కువ రకాలైనటువంటి మందులు పెడుతున్నాం. ఎప్పుడైతే బలం మందులు ఎక్కువ కొడతామో ఆకు మెత్తబడిపోతుంది, బెరకతనం తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆకు మెత్తబడుతుందో మారుకా పురుగు ఒకటి, లద్దె పురుగు ఒకటి ఎక్కువ వస్తుంది. ఈ కాలంలో లద్దె పురుగు ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంది.
అదొకటి గమనించండి. ఓకే, నేను చెప్పే నెక్స్ట్ కలుపు కాకుండా నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లద్దె పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి వేప సంబంధిత మందులు కొట్టాలని సార్ చెప్పారు. ఇందులో ఒక చిన్న మెలకువ ఏంటంటే మనం రెండు మందులు కలపందే, కొరాజన్తో ప్రొక్లేమో, ప్రొక్లేమ్తో రీజెంటో, ఫేమ్తో పాటు కొరాజనో, లేకపోతే ట్రేసర్తో ఇంకోటి కలపడం మనకు అలవాటు ఉంటుంది. అలవాటు ఉన్న వాళ్ళు వేప నూనెను కలుపుకోండి. కొరాజన్తో వేప నూనె కానీ, స్పైనోసైడ్తో ట్రేసర్తో వేప నూనె కానీ, లేదా కాంటాక్ట్తో వేప నూనె కానీ కలుపుకోండి. అలానే మనకి ఇప్పటికీ కూడా ఎండ పెట్టింది కానీ ఒక టైప్ ఆఫ్ చలి కొడుతుంది, మీకు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో. ఈ చలి వాతావరణం ఉన్నప్పుడు ఏడు వందల యాభై రెండు వేసే వాళ్ళకి బూడిద తెగులు వస్తుంది, తొందరగా వేసేవాళ్ళు. ఇంకొక సమస్య మనకి ఏంటంటే అండి, ఇంకా విత్తనాలు జిమ్మని వాళ్ళు ఉన్నారు, విత్తనాలు వేసి పది రోజులు అయిన వాళ్ళు ఉన్నారు, పంట నెల రోజులు పంట వాళ్ళు ఉన్నారు, పైరు నెలన్నర వాళ్ళు ఉన్నారు. దీన్ని ఏమంటారంటే స్టాగర్డ్, అంటే ఒకే ప్రదేశంలో వివిధ రకాల దశలో ఉండేటువంటి మినుము పైరు ఉంది. దానివల్ల ఏంటంటే పురుగుకి కానీ తెగులుకి కానీ అది పెరగడానికి ఆహార లభ్యత ఎక్కువ.
ప్లస్ జీవ శిలీంధ్రం అని చెప్పి మూడు రకాల మందులు ఉన్నాయి సార్. ఫస్ట్ మనం చేసేది ఫంజిసైడ్, అంటే తెగుళ్ళు మందు, పురుగుల మందు, జీవ శిలీంధ్ర నాశిని. వీటితో చేసుకోవడం వల్ల ఏంటంటే సార్, తెగులు మందు చేస్తే ఇప్పుడు రాబోయే రోజుల్లో మినుముని మహమ్మారిలో మింగేసే డిసీజ్ ఏదైనా ఉందంటే స్టెమ్ క్యాంకర్, కాండపు గజ్జి. రానున్న రోజుల్లో విపరీతంగా విస్తరిస్తుంది సార్. ఇది నా మాట రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఒకప్పుడు పల్లాకు తెగులకి ఎలా జడిచాడు రైతు, ఇప్పుడు ఈ కాండపు గజ్జికి కూడా ఖచ్చితంగా జడవాల్సిందే. ఎందుకంటే అదే సైంటిస్ట్ లెవెల్లో ఇప్పటి వరకు కూడా దానికి సరైన మందు అనేది లేదు. ఎందుకునంటే మన బ్యాక్టీరియా, మనకు వరిలో బ్యాక్టీరియా తెగులని వస్తుందండి. అది వన్స్ వచ్చిందంటే మన యాంటీబయాటిక్స్ అప్లై చేస్తాం కానీ కంప్లీట్ మాడిపోవడం అనేది అయితే ఉండదు, నివారణ ఒకటే ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఈ ఈ విషయం నేను సీడ్ ట్రీట్మెంట్ గారు, విత్తన శుద్ధి గారు ఎందుకు చెప్తున్నానంటే, మనం జీవశిలీంద్రి నాశనం ట్రైకోడర్మా విరిడే అంటారు సార్. అది ఒక కేజీ విత్తనానికి పది గ్రాములు చొప్పున కలుపుకోవడం వల్ల ఏంటంటే మెయిన్గా దాని యొక్క ఉపయోగం ఏంటంటే ఒక ఒక శిలీంద్రం అంటే ఒక శిలీంద్రం భూమిలో పడగానే రెండు అవుతుంది, రెండు నాలుగు అవుతుంది, నాలుగు పదహారు అవుతుంది, అలా మల్టిప్లై అయితే వెళ్ళి ఆ శిలీంద్రం అనేది భూమి లోపల ఉన్న ఏదైతే మొక్కకు హానికరమైన శిలీంద్రం ఉందో కాండపు గజ్జి, ఆ శిలీంద్రాన్ని తినేస్తుంది. పైపెచ్చు మీరు ఏ మందైనా కొట్టండి, ఎంత స్ప్రేయింగ్ అయినా చేయండి, కాండపు గజ్జిని అరికట్టడం ఎవరు ఎవరి తరం కాదు. ఇది ప్రతి రైతు నేర్చుకోవాల్సిన విషయం. కాండపు గజ్జి అంటే ఆ కాండపు గజ్జి లోపల ఉంటుందండి శిలీంద్రం అనేది. మనం పైపాటు పిచికారీ చేస్తాం, పిచికారీ వల్ల లోపలికి వెళ్తుందా? వెళ్దు. ఒకవేళ ఆకు తీసుకుని వేరు ద్వారా వెళ్ళే లోపు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. సో నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తానంటే, సార్ బ్రహ్మాండమైన ఒక విషయం చెప్ ఇంటెన్సిటీ అనేది పెరిగిపోతుందండి. క్రాప్ ఇంటెన్సిటీ అంటే ఏంటంటే మందం మందం ఎక్కువైపోతుంది, థిక్నెస్ వచ్చేస్తుంది దగ్గర దగ్గర. ఎప్పుడైతే ఒక థిక్నెస్ మైక్రో క్లైమేట్ అంటారు, అంటే తెలుగులో మైక్రో క్లైమేట్ చిన్న వాతావరణం, అంటే మొక్కకి మొక్కకి మధ్య ఉండే వాతావరణం అనేది ఇప్పుడు పది మంది కూడినప్పుడు రే గాలి ఆడట్లేదు పక్క జరగరా అంటారు,
వీళ్ళు కూడా సారి గాలి.
దానికి గాలి ఆడదు. ఎప్పుడైతే మన మనుషుల్లో ఎప్పుడైతే దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు వ్యాప్తి ఎలా ఎక్కువగా ఉంటుందో, మొక్కల్లో కూడా థిక్నెస్ ఎప్పుడైతే దగ్గర దగ్గరగా ఉన్నదో, గాలి ఎప్పుడైతే దానికి సరైన వేడి తేమ గాలి తగలదో ఆటోమేటిక్గా ఒక మొక్కకి పౌడర్ మిల్లి అంటే బూడిద తెగులు వచ్చిందని మొత్తం చుట్టేస్తుంది, సమస్య లేదు దాంట్లో. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే దూరం దూరంగా ఉన్నాయనుకోండి సార్, ఈ ఏరియాలో ఒక మొక్క ఉందంటే ఆ చుట్టుపక్కల న్యూట్రియంట్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు దానికి పది మంది ఉన్న ఇంట్లో మీరు ఒక ఒక చిన్న ఇల్లు ఉంది సార్, ఇంత ఇల్లు, ఇంత రూమ్ లో ఇంత రూమ్ లో పది మందిని పెట్టి పడుకోవడం అబ్బాయి.